నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదును పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే, సెక్యులర్ లీడర్ మరియు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీ ఎస్ వి మోహన్ రెడ్డి గారి మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షురాలు శ్రీమతి విజయ మనోహర్ గారు కర్నూలు నగర ప్రజలకు, జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు ఉదయం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ముప్పై మూడు వార్డులకు చెందిన నాయకులు, ప్రజలు పార్టీలకు అతీతంగా భారీ సంఖ్యలో హాజరై ఎస్వి దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్వి దంపతులు వారిని పేరు పేరున పలకరిస్తూ మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా ఎస్వి మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు మరియు సకల సంతోషాలను కలగజేయాలని తెలిపారు. కర్నూలు నగరం నుంచే కాక జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై శ్రీ దంపతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.